హలో గార్డెనర్స్, అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరం సంతోషంగా మరియు సంపన్నంగా ఉండాలని మా ఈ 3K Organics తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఉగాది పండగ అంటే ఒక కొత్త సంవత్సరాన్ని స్వాగతించడం, పాత సంవత్సరపు అపరిచితాలను వదిలి కొత్త శుభం మరియు సంతోషం కోసం ప్రారంభించడానికి సూచిస్తుంది. ఈ రోజంతా దేవుని పూజలు, కుటుంబం, స్నేహితులతో కలిసి ఆత్మీయ సమయం గడపడం, కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం ఈ పండగలో భాగంగా ఉంటుంది. రాబోయే సంవత్సరం మొత్తం జీవితంలో కేవలం తీపి అనుభవాలను మాత్రమే కాకుండా తీపి, పులుపు, ఉప్పుగా మరియు చేదు భాగాల కలయికను కలిగి ఉంటుంది. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యవతారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరపబడుతుందని కూడా చెప్పబడుతుంది. ఋతువులు మారుతూ ఉంటాయి. వాటితో పాటే అవి మనకు పంచిచ్చే అనుభూతులు మారుతూ ఉంటాయి. అందుకే ప్రకృతి ఎప్పుడూ నిత్యనూతనంగా ఉంటుంది. శిశిరంలో మోడైపోయిన చెట్లన్నీ వసంతంలో చిగుళ్ళు తొడిగి కొత్త సింగారాలొలుకుతూ ఉంటాయి, పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. ఋతువుల్లో వసంతం మనోహరమైనది, ఆహ్లాదకరమైనదిను. ఋతువుల్లో వసంత ఋతువు తానే అన్నాడు శ్రీకృష్ణుడు. అందుకే సంవత్సరం ఆరంభానికి దీన్నే కాలమానంగా తీసుకొని తొలి ఋతువుగాను చెబుతారు. అలాంటి వసంతంలో వచ్చే తొలి మాసం చైత్రం. తిథుల్లో తొలి గౌరవం పాడ్యమిది. బ్రహ్మ సృష్టి ఆరంభమైనది ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడే అంటోంది బ్రహ్మపురాణం. అదే ఉగాది. అన్నీ తొలిగా వచ్చే ఆ రోజే తెలుగువారి తొలి పండుగ ఉగాది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడు అని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్ణాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజే వర్తింపచేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఉగాది పచ్చడి అనేది అతి ముఖ్యమైన ఉగాది వంటకాల్లో ఒకటి. దీనిని ఉగాది రోజున తయారు చేస్తారు మరియు రాబోయే సంవత్సరానికి ఆశీస్సులు కోరుతూ దేవతలకు నైవేద్యం పెడతారు. దేవునికి సమర్పించిన తరువాత ఉగాది రోజున మనం తినే మొదటి ఆహారం ఇదే. ఉగాది పచ్చడి అంటే ఏమిటో తెలుసా?
ఉగాది పచ్చడి అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఇట్లా షడ్రుచులతో కలిసిన సమ్మేళనమే మన ఈ ఉగాది పచ్చడి. జీవితం ఆనందం, విచారం, కోపం, అసహ్యం, భయం మరియు ఆశ్చర్యం యొక్క మిశ్రమాన్ని సూచిస్తుంది. బెల్లం నుండి తీపి రుచి వస్తుంది. అది ఆనందాన్ని సూచిస్తుంది. ఉగాది పచ్చడిలో తీపి కోసం కొత్త బెల్లాన్ని ఉపయోగిస్తారు. నిజానికి కొత్త బెల్లాన్ని తింటే మనకు ఆకలి కలగడమే కాక మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. తీపిని ఇష్టపడని వారే ఉండరు కదా. ఇంకా బెల్లం మన ఆరోగ్యానికి ఎంతో ప్రయోజకరంగా ఉంటుంది. వగరు. వగరుని మామిడికాయతో పోలుస్తారు. ఆశ్చర్యకరమైన అనుభవాలను సూచిస్తుంది. శరీరాన్ని శుభ్రపరచటం, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచటం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఎండాకాలంలో మామిడికాయలు పండుతాయి. అయితే వీటిని కూడా ఉగాది పచ్చడిలో వేస్తారు. మామిడికాయలు మన ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదండి. శరీరాన్ని వెచ్చగా ఉంచడంతో పాటు శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. శరీర మంటను కూడా తగ్గిస్తాయి. ఉప్పు జీవితంలో సమతుల్యత, స్నేహాలను సూచిస్తుంది. శరీరానికి అవసరమైన ఖనిజాలను అందిస్తుంది. ఉగాది పచ్చడిలోని రుచిని, భయాన్ని సూచిస్తుంది. అయితే ఉప్పు మన శరీరానికి చేసే మేలు అంతా ఇంతా కాదండి. ఇది మన జీర్ణశక్తిని పెంచి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కారం ధైర్యం, ఉత్సాహం, శక్తిని సూచిస్తుంది. శరీరంలో తాపాన్ని పెంచి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కారాన్ని మితంగా తీసుకుంటే ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే శరీరంలో ఉండే క్రిములను చంపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. చేదు వేప పువ్వులు బాధలు, కష్టాలను సూచిస్తుంది. ఇది రక్తశుద్ధికి, వ్యాధి నిరోధక శక్తి పెంచటానికి ఉపయోగపడుతుంది. ఉగాది పచ్చడిలో వేప పువ్వును కూడా ఉపయోగిస్తారు. ఈ రుచి మన బాధలకు సంకేతం. కానీ వేపపూత మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మన శరీరంలో ఉండే వ్యర్థాలను తొలగిస్తుంది. బ్లడ్ను శుద్ధి చేస్తుంది. అంతేకాదు వెయిట్ లాస్ అయ్యేందుకు కూడా సహాయపడుతుంది. షడ్రుచుల్లో ఆఖరిది పులుపు, చింతపండు. ఉగాది పచ్చడిలో పులుపు కోసం చింతపండును ఉపయోగిస్తారు. పులుపు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చింతపండుతో పచ్చడి రుచి అదిరిపోతుంది. ఈ పచ్చడిలోని పులుపు ఎలాంటి పరిస్థితులకైనా ఓర్పుగా ఉండాలని సూచిస్తుంది. చింతపండును తింటే కఫవాతం పోతుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి. మనలో చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ఉగాది పండగే తెలుగువారికి కొత్త సంవత్సరం. ఆ కారణంగానే ఉగాదిని చాలా గొప్పగా జరుపుకుంటారు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడాను.
ఉగాది అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది షడ్రుచులే కదా. సో ఈ తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు వంటి 6 రుచులతో ఉండే ఈ పచ్చడి రుచి మాటల్లో వివరించలేనిదిగా ఉంటుంది. అయితే ఈ 6 రుచులు మన భావోద్వేగాలను కూడా తెలుపుతాయి. తీపి చేదులాగా కష్టాలను సమానంగా స్వీకరించాలని ఈ పచ్చడి మనకు సందేశం ఇస్తుంది. ఇంకా ఉగాది నాడు చేసుకునే ఈ షడ్రుచుల పచ్చడికి ప్రత్యేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనితో మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా ఈ పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత కలదో ఆహార ఆరోగ్య పరంగానూ అంతే ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది. ఈ పచ్చడి సేవించడం ద్వారా దివ్యమైన ఆరోగ్యం కలుగుతుందని వైద్య నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. మన పూర్వీకులు గ్రంథాల్లో ప్రస్తావించిన ఆ షడ్రుచులు పేరు వినటమే గాని ఆ రుచులేమిటో చాలామందికి నిజంగా తెలీదు. ఇక ప్రస్తుత కాలంలో ఉగాది పచ్చడి కూడా నూతన పోకడాలు పోతుంది. అసలు ఉగాది పచ్చడిని తయారు చేసే పదార్థాలు ఏవి అంటే బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, మామిడికాయ, వేప పువ్వు. ఈ 6 షడ్రుచులతోనే ఈ ఉగాది పచ్చడి సేవించాలి. ఇలా బంధుమిత్రులతో, స్నేహితులతో మా ఈ 3K Organics family అంతా కూడాను ఉగాది పండుగ మా గార్డెన్లోనే చేసుకున్నామండి. చూడండి, పరికిణి ఓనీలతో, పట్టు చీరలతో సందడి సందడిగా మా ఉగాది ఫెస్టివల్ జరిగింది. మామిడికాయ మా గార్డెన్లోదే, వేప పువ్వు మా గార్డెన్లోవే. ఉగాది పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. దానితో పాటు మనకిష్టమైన వారితో మనం పచ్చడి చేసుకొని తింటే ఆహా, ఆ రుచే వేరు. ఉగాది పచ్చడి టేస్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచినిస్తుంది. మీకే రుచినిచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. <laughs>